నమస్తే మాస్టర్స్, అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. ముందుగా ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ని అందించినటువంటి గౌరవనీయులు అగ్గిభీమయ్య గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. విశ్వగురువుల, పరమగురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు గంధర్వ పంచాక్షరి పాశుపత మంత్రం. ఈ రోజు మనకు గంధర్వ పంచాక్షరి పాశుపత మంత్రాన్ని, దాని విశిష్టతను, జప సంఖ్యను, మంత్ర సిద్ధిని వివరిస్తూ మనతో చక్కగా సాధన చేయించడానికి మన ముందు ఉన్నారండి గన్నవరం నుండి ధనలక్ష్మి గారు. మరి ఆలస్యం చేయకుండా వారిని ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. సకుంకుమ విలేపణాం మల మళికాం సమందహసితేక్షణాం సచరచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరుణమాయ భూషోజ్వలాం జపకుసుమ భాసురాం జపవిదో స్మరేం అంబికాం. హ్రీంకారాసన గర్భనాళనసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రేజ్వ త్రినేత్రోజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ శ్రీచక్ర సంచారిణీ ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. My dear friends, అద్భుతమైన ఈరోజు eleven eleven portal day open రోజు ఎంతో అద్భుతమైన సత్సంకల్పాలతో మార్వలెస్ డే, మిరాకల్ డే ఎంతో అద్భుతంగా మనం మన ఆ జీవన ప్రయాణాన్ని కొనసాగించే దిశగా మన లక్ష్యాలని చక్కగా సిద్ధింపచేసుకునే ఒక అద్భుతమైన రోజు. అందుకు గనక మంచి ఆలోచన, మంచి భావన, మంచి నడవడిక అంతా కూడా మనం మంచి భావనతో ఉన్నప్పుడు మనకి అంతా ఆ మంచి జరుగుతుంది. అందుకు కాబట్టి ఇంకా ఈ రోజుకి మరొక విశేషం ఏంటంటే ఆ బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి పుట్టినరోజు. ఇలా మనం ఆ మహానుభావునికి కూడా మనం ఆ కృతజ్ఞతాభివందనాలు తెలియజేద్దాము. ఎందుకంటే గ్రాటిట్యూడ్ చాలా అవసరము. అది మన మనల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా తీసుకెళ్తుంది. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా ఎటో అటో ఎటో వైపు అన్నట్టు ఆ ఒక్క ఆ ప్రభుపాదులు ఎలా ఇస్కాన్ని స్థాపించారో, ఒక్క పత్రిజీ గారు అన్ ఎప్పటి నుంచో సనాతనమైన ఈ ధ్యానాన్ని అందరికీ తీసుకొచ్చి అందించారో, అలా ఒక్కరే ముందుగా ప్రయాణం చేసినప్పటికీ అది ఎప్పుడైతే మనం ఒక సత్సంకల్పము, అందరి శ్రేయస్సు కోరి ఒక అడుగు మనం వేస్తామో, మన మనల్ని పది అడుగులు ఆ విశ్వం నడిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ఆ దైవశక్తే, ఆ గురుశక్తే విశ్వమంతా వ్యాపితమై ఉన్నది. కాబట్టి మనల్ని మన సంకల్పాలు సక్రమమైనప్పుడు, సత్సంకాలైన ఆ సత్సంకల్పాలైనప్పుడు మనల్ని ఆ దైవమే, ధర్మమే చక్కగా నడిపిస్తుంది అనటానికి ఎలాంటి సందేహము లేదు. అలాగే మనకి కార్తీక మాసంలో అప్పుడే ఇరవై ఒకటవ అధ్యాయానికి వచ్చాము. ఆ క్లుప్తంగా తెలుసుకుంటున్నాం కాబట్టి ఆ నాలుగు అధ్యాయాలలో కూడా రాజైన పురంజయుని యొక్క వృత్తాంతము అక్కడ చెప్తున్నారనమాట. ఏంటి ఆ కథలోని సారాంశము, నీతి అని తెలుసుకున్నప్పుడు ఆ రాజు ఏ పురంజయుడు ఎంతో మంది రాజ్యాలపైన దండెత్తి ఎంతో ఆస్తులను కూడబెట్టాడు. చివరకు అదేమైనా తనకు ఉందా అంటే తనని మించిన వాడు, తనకు మించిన తల తన్నేవాడు తల తాడి తన్నేవాడు ఉంటాడు అన్నట్టుగా మరొక శత్రురాజుల చేతిలో ఘోర పరాభవాన్ని పొందుతాడు. అప్పుడు వశిష్ఠుల వారు, వాళ్ళ మత పెద్దలు, కులదై కులానికి సంబంధించిన వాళ్ళు, గురువులు ఎవరైతే ఉన్నారో ఆ కష్టకాలంలో వచ్చి వారు మంచి సలహాని అందిస్తూ ఉంటారనమాట. వశిష్ఠుల వారు వచ్చి, ఇది నీకు రాజా, ఇది నీకు తగదు, నేను నీకు ఎన్నోసార్లు హితవు చెప్పాను, ధర్మాన్ని బోధించాను, నీవు వినలేదు, కానీ ఇప్పటికైనా నీవు తప్పు తెలుసుకో, తప్పు తెలుసుకుని రేపు కార్తీక పౌర్ణమి తిథి, ఆ కృతికా నక్షత్రంతో కూడిన ఈ పౌర్ణమిని చక్కగా నీవు స్నాన జప తపములు ఆచరించి ఆ శ్రీమన్నారాయణుణ్ణి భక్తిగా కొలిస్తే తప్పక నీకు శత్రు జయం లభిస్తుంది అంటూ ఆయన హితవు చెప్పారు. ఆ విధంగా ఆ పురంజయుడు కార్తీక పౌర్ణమి పౌర్ణమి వ్రతాన్ని ఆచరించి గురువు చెప్పిన మాట ప్రకారం ఆ శ్రీమన్నారాయణ్ణి అర్చించి చక్కగా శత్రురాజులపై దండెత్తి విజయాన్ని పొందాడు. మాస్టర్స్, మనం దీన్ని బట్టి తెలుసుకుంటే ఎవరికైనా సరే దైవానుగ్రహము అనేది ఉన్నప్పుడు విజయం తథ్యము. అదే నేను ఇంతకు ముందు చెప్పింది కూడా, ఒక అడుగు ఎప్పుడైతే దైవం వైపు, ధర్మం వైపు వేస్తామో పది అడుగులు మనకి ఆ ఆ దైవం మన దగ్గరికి వచ్చి నడిపిస్తుంది. Thank you. Govinda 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 గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఏ హరియ హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయ రుచులు చెలగరే జనులు. గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే. ఏ పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే, పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే, కొండల రాయుని కోరరే, కొండల రాయుని కోరరే, నందితో మాధవుని చెలగరే జనులు, కొండల రాయుని కోరరే, నందితో మాధవుని తలచరే జనులు. గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే. ఏ దేవుడు శ్రీ విభుడని తెలియరే, అండజవాహను కొనియాడరే, దేవుడు శ్రీ విభుడని తెలియరే, అండజవాహను కొనియాడరే, కొండల రాయు దేవుడు శ్రీ విభుడని తెలియరే, శోభలరంతుని చూడరే, శ్రీ వెంకటనాథుని చేరరే, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమైప్పుడు బ్రతుకరే జనులు, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమై ఎప్పుడు బ్రతుకరే జనులు. గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద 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 అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద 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 గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే. ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివః. ఓం బ్రహ్మము బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరర్చితలింగం దేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకం మిదం పుణ్యం ఎప్పటే శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. శ్రీ గురుభ్యో నమః. My dear friends, ఈరోజు మనం చేసుకునే మంత్రము గంధర్వ పంచాక్షరి పాశుపత మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర సాధన వలన అఖండ విద్య జ్ఞానము కలుగును. ఈ మంత్రమును రుద్ర సంపుటీకరణతో నలభై రోజులు పారాయణ చేయవలెను. మంత్రసిద్ధికి జప సంఖ్య నాలుగు లక్షలు. హ్రీం ఓం శివాయ నమః. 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 హ్రీం ఓం శివాయ నమః.
హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. హ్రీం ఓం శివాయ నమః. శివుడు మంగళకరుడు, ఆనంద స్వరూపుడు. ఎక్కడున్నాడు? మన శ్వాసలోని కొలువై ఉన్నాడు. ఈ శ్వాస ఉన్నంతసేపు ఇది శివం, ఆనందకరమైన శివం. ఆ శివంతో మనం చైతన్యమై నిత్యానందభరితమై ప్రేమభరితమై ఆనందంగా ఉంటున్నాము. అలాంటి శివునకు అనంత కోటి ప్రణామాలు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am.
Thank you madam.
చక్కని గాత్రంతో ఈ రోజు మనకు గంధర్వ పంచాక్షరి పాశుపత మంత్రాన్ని, దాని విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని చక్కగా తెలియజేసి సాధన చేయించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
Thank you madam. ఈ అవకాశాన్ని ఇచ్చిన భీమయ్య గారికి, వింటున్న దివ్యాత్మ స్వరూపులు అందరికీ కూడా అనంతకోటి ప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you.
Thank you ma'am.